జై బోలో భారత్ మాతా కీ జై. ఈరోజు నల్లగొండ జిల్లా తిరుమలగిరి మండలం కొంపెల్లి గ్రామంలో సేంద్రియ వ్యవసాయ విధానానికి ఆరంభంగా మా యొక్క అత్యంత ఆత్మీయ మిత్రులు వీరందరూ కూడా ఒక 10 మంది ద్వారా సేంద్రియ వ్యవసాయ విధానంలో భాగంగా వాళ్ళకు ఒక పట్టాని, అలాగే ఒక 5 రకాల విత్తనాలు ఇచ్చి దీని ద్వారా ఆర్గానిక్ వ్యవసాయ విధానాన్ని ముందుకు తీసుకువెళ్ళే విధంగా సంకల్పించడం జరిగింది. భవిష్యత్తులో గ్రామం మొత్తం కూడా ఈ యొక్క సేంద్రియ వ్యవసాయ విధానంలో కనీసం నువ్వు 5 ఎకరాల వ్యవసాయం చేస్తున్నప్పుడు కనీసం 1 ఎకరం నీ కుటుంబం గురించి, మన కుటుంబాల గురించి ఈ యొక్క సేంద్రియ వ్యవసాయ విధానం ద్వారా ముందుకు వెళ్ళాలని చెప్పేసి సంకల్పం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ గోవులు నశించిపోతూ ఉన్నాయి. గో సంరక్షణ ఉన్నప్పుడు ఆ కుటుంబంలో సంతానం లేమి రాదు, అలాగే ఆరోగ్యము చాలా బాగుంటుంది. ఈరోజు గోవులను పెంచేటటువంటి తత్వాన్ని కూడా చాలామంది మర్చిపోతున్నారు. భవిష్యత్తులో గోవు అనేది ముక్కోటి దేవతల సాక్షాత్కారం అని చెప్పుకుంటుంటాము. అలాని గోవుని ఇవాళ పూజకు పరిమితం చేస్తాం, కానీ గోవు ఆధారంగా వచ్చేటటువంటి ఆ యొక్క పదార్థాలు మాత్రం వినియోగించేసలో అందరం కూడా వెనకబడి ఉన్నాము. కనుక మా మిత్రుల ద్వారా కొంపెల్లి గ్రామంలో గోమాతను సంరక్షించుకోవడమే కాకుండా గోమాత ద్వారా లభించే పదార్థాలను కూడా తీసుకుంటూ గో ఆధారంగా సేంద్రియ వ్యవసాయం మరియు ఈ యొక్క సేంద్రియ వ్యవసాయ విధానం ముందుకు తీసుకెళ్లేటటువంటి విషయాన్ని ఇదే రోజు సంకల్పాన్ని తీసుకోవడం జరుగుతుంది. జై బోలో భారత్ మాతా కీ జై బోలో గో మాతా కీ
జై. జై.